తొలి మలిదశ తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో కొండ లక్ష్మణ్ బాపూజీ కీలక భూమిక పోషించారని పద్మశాలి సంఘం సభ్యులు అన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మంత్రి పదవిని సైతం వదులుకున్న త్యాగధనుడు బాపూజీ అని వారు కొనియాడారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని పద్మశాలి సంఘం ఆవరణంలో నెలకొన్న కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ఆయన వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఆనంద్ మరియు శ్రీనివాస్ మాట్లాడుతూ నిజాం వ్యతిరేక పోరులో ఓవైపు పాల్గొంటూనే మరోవైపు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా వందే మాతరం, క్విట్ ఇండియా ఉద్యమాల్లోనూ బాపూజీ భాగస్వామ్యమయ్యారని వారు తెలిపారు. ఎమ్మెల్యేగా, డిప్యూటీ స్పీకర్గా, మంత్రిగా వివిధ హోదాల్లో ప్రజలకు సేవ చేయడంతో పాటు నిరంతరం బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి బాపూజీ తపించారని వారు నెమరు వేసుకున్నారు. ఆయన ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ నడవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో అధ్యక్షులు పామునారాయణ, సభ్యులు ఆనంద్, చిలుకరాజు, మహేందర్, భూమేష్, విష్ణుందాస్, పురుషోత్తం, నారాయణ, గుండుక శంకర్, శ్రీనివాస స్వామి, నవీన్, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ధర్పల్లి మండలంలో మన పద్మశాలి ఆధ్వర్యంలో మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పన్నెండవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ కార్యక్రమాలు చేపట్టినాము. దీనికి నివాళులు అర్పించినాము. కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి పూలమాల వేసేసి నివాళులు అర్పించినాము. ఈ సందర్భంగా మన ధర్పల్లి కుల బాంధవులందరూ వచ్చారు. మన కొండా లక్ష్మణ్ బాపూజీ మనకు ఎంతో ఆదర్శము. మన పద్మశాలి బాంధవుడైన కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ కోసం రాజకీయంగా పదవిని త్యాగం చేసి స్ఫూర్తిగా నిలిచిండు. మనం కూడా పద్మశాలీలు కూడా రాజకీయంగా ఎదగాలని చెప్పేసి ఆయన ఆశయాలను మనం నెరవేర్చాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కొండ లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. అయితే మనం దేశంలో ఎందరో మహాత్ములు జన్మ తీసుకుంటారు, మరణిస్తారని మనం అంటాం. కానీ మరణించడం అనేది శరీరానికే మరణం. వాళ్ళ ఆశయాలు, వాళ్ళ మార్గాలు, వాళ్ళు చూపిన మార్గదర్శనం ఈరోజు యువత కానీ పెద్దలు కానీ అందరూ సమాజానికి తోడ్పడే విధంగా ఏ విధంగా అయితే కొండ లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ కోసం పాటుపడ్డాడో మనం కూడా ఆయన ఆశయాలను ఈ సందర్భంగా మళ్ళీ ఈరోజు మేము నెమరు వేసుకోవడం జరిగింది. ఆ విధంగా మార్గం నడవాలని మేము కూడా అందరం ఆశిస్తున్నాం, అందరినీ కూడా కోరుతున్నాం. ఈ సందర్భంగా అందరికీ పద్మశాలి కుల బాంధవుల సందర్భంగా శుభాకాంక్షలు తెలుపు శ్రద్ధాంజలి తెలుపుతూ నమస్కారం.